హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయండి. జూలై ఆరు నుంచి జూలై పదిహేను వరకు శ్రీ వారాహి నవరాత్రులు అమ్మవారిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారండి. సాక్షాత్తు శ్రీ లలితాదేవి అనమాట. ఈ వారాహి నవరాత్రులు పూజ ఎలా చేసుకోవాలి, ఈ జూలై ఆరు నుంచి పదిహేను వరకు వరకు పాటించాల్సిన నియమాలు ఏంటన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వారాహి అమ్మవారి పూజ చేసుకునే వాళ్ళు కంపల్సరిగా మనము ఒక చిన్న పే ప్లేట్ తీసుకోవాలి. వారాహి అమ్మవారి ఫోటో అనేది ఉండాలి. పద్మం మీద అమ్మవారిని ఆసీనం చేయాలి. గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ చేయాలి. సుగంధభరితమైన మల్లెలు గులాబీలతో అలంకరణ చేయాలి. ఈ వారాహి నవరాత్రులు పూజ చేసేవాళ్ళు భక్తి శ్రద్ధలతో పూజ చేయాలండి. ఇలా అలంకరణ నవరాత్రులు రోజు కంపల్సరిగా మనము దీపారాధన కుందులకు గంధము కుంకుమ బొట్లు పెట్టి ఎర్ర ఒత్తులు వేయాలి. ఎర్ర ఒత్తులు మనకి మార్కెట్లో దొరుకుతాయండి, కుంకుమ ఒత్తులు అంటారు. ఈ ఎర్ర ఒత్తులు మనకి మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి మనము దీపారాధనని సిద్ధం చేసుకోవాలి. దీపం దగ్గర దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఎర్రని పువ్వులతో దీపారాధన దగ్గర పెట్టుకోవాలి. అంతేకాదండి, ఏకహారతి కోసం సిద్ధం చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అంతేకాదండి, ధాన్యం బుట్ట, చిట్టి గాజులు, తామర గింజలు, గురువింద గింజలు ఇవన్నీ కూడా నవరాత్రుల్లో మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. వారాహి అమ్మవారంటే సాక్షాత్తు శ్రీ లలితాదేవి వారాహి అమ్మవారు. ఈ వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులని కూడా అంటారండి. జూలై ఆరో తారీఖు నుంచి జూలై పదిహేనో తారీఖు దాకా ఈ నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతాయన్నమాట. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మనం పూజ చేయాలి. పసుపు, కుంకుమ, డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టాలి. ధాన్యం బుట్ట, లక్ష్మీ కొంచెం అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టాలి. మంగళకరమైన వస్తువులు, తామర గింజలు, చిట్టి గాజులు. మెయిన్ మనం ముఖ్యంగా అమ్మవారి దగ్గర పెట్టవలసింది పసుపు, కుంకుమ. ఆ వారాహి తల్లికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం. సుగంధభరితమైన పువ్వులు, మల్లెలు, విరజాజులు, గులాబీలు ఇవన్నీ కూడా చామంతులు అమ్మవారి దగ్గర కంపల్సరిగా పెట్టవలసిన వస్తువులు అనమాట. మంగళకరమైన వస్తువులు. మీ దగ్గర చిట్టి గాజులు ఇవన్నీ దొరకకపోయినా అమ్మవారికి మెయిన్ పసుపు కుంకుమ చాలా ప్రీతికరం అనమాట. వారాహి నవరాత్రులు శ్రీ లలితాదేవి మనం జులై ఆరు నుంచి జులై పదిహేను వరకు ఈ వారాహి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేయండి, బ్రహ్మచర్యం పాటించండి. అంతేకాదండి, అమ్మవారి పూజ చేసినప్పుడు మాంసాహారం తినకూడదు.
బ మనము భక్తి శ్రద్ధలతో ఈ వారం రోజులు చేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. వారాహి అమ్మవారి బొమ్మ ఉండాలండి. మంగళకరమైన వస్తువుల్లో పసుపు కుంకుమ ఉండాలి. సుగంధభరితమైన పువ్వుల్లో మల్లెలు, గులాబీలు, చామంతులు ఏ పువ్వులున్నా కానీ మనము అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. కంపల్సరిగా అమ్మవారికి ధూపం వేయాలండి. ధూపం వేసుకోవాలి. వారాహి నవరాత్రులు జూలై ఆరు నుంచి పదిహేను దాకా జరుగుతాయి కాబట్టి కంపల్సరిగా అమ్మవారికి ధూపం వేసుకోవాలి. ధూపం వేసుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలవాలి. ఓం శ్రీ వారాహియే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ వారాహియే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని కంపల్సరిగా పఠించాలి. వారాహి అమ్మవారి చూడండి ఎంత అందంగా ఉన్నారు. అమ్మవారిని అలంకరణ కూడా మనం చేయాలండి. పసుపు కుంకుమ అనేది సమర్పించి అమ్మవారికి మనము ధూపాన్ని చూపించి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చెయ్యాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ వారాహి నవరాత్రులు ఈ జూలై ఆరు నుంచి జూలై పదిహేను వరకు జరిగే నవరాత్రుల్లో భక్తి శ్రద్ధలతో ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేయాలి. డ్రై ఫ్రూట్స్, పండు, పాలు, ఖర్జూరం ఏదైనా సరే అమ్మవారికి పాలు, బెల్లం ఏవైనా మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. వారాహి అమ్మవారి పూజ భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో అమ్మ అనుగ్రహము కంపల్సరిగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వారాహి నవరాత్రుల్లో కుంకుమ ఒత్తులతో దీపారాధన, మనకి అన్ని పూజా సామాగ్రిలు దొరుకుతున్నాయి. కుంకుమ ఒత్తులు, కుంకుమ ఒత్తులతో పూజ అనేది చేస్తే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. చిట్టి గాజులు, మీ దగ్గర ఉన్నటువంటి మంగళకరమైన వస్తువులన్నిటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టండి. అంతేకాదండి, పసుపు కుంకుమ పెట్టండి. సుగంధ భరితమైన విరజాజులు, మల్లెలతో అమ్మవారిని అలంకరణ అనేది చెయ్యండి. ధూపం కూడా వేసి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో చక్కగా మీరు మనస్ఫూర్తిగా అమ్మని కొలవండి. అంతేనండి, ఈ దేవి అమ్మవారి శ్రీ వారాహి నవరాత్రుల్లో గుప్త నవరాత్రులు చాలా మంచి రోజులు. ఏ పని తలపెట్టినా సంకల్పంగా మీకు జరుగుతుందండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కుంకుమ ఒత్తులు వెలిగించండి, మంగళకరమైన వస్తువులతో పూజ చేయండి, సుగంధభరితమైన పువ్వులతో అలంకరణ చేయండి. అమ్మవారికి నవ ధాన్యం బుట్ట కానీ లక్ష్మీ కొంచెం కానీ పెట్టుకోండి. అమ్మవారికి చిట్టి గాజులకు మాల కానీ లేకపోతే మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ మాల కానీ ఏది వేసినా అమ్మవారికి చాలా చాలా మంచిదన్నమాట. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః.
అమ్మవారిని మంగళకరమైన వస్తువులతో పూజ చేసిన తరువాత మంగళ మంగ మంగళహారతి పాట కూడా పాడుకోవాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, హరహర మహదేవ శంభో శంకర అని ప్రతి ఒక్కరూ కూడా జూలై ఆరు నుంచి జూలై పదిహేను వరకు శ్రీ వారాహిదేవి అమ్మవారి నవరాత్రులు జరుగుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా చేస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి తల్లి అమ్మవారిని వేడుకుంటున్నాను. చూశారు కదండి, డ్రై ఫ్రూట్స్ నైవేద్యం, మంగళకరమైన పసుపు కుంకుమలు, ఎర్ర ఒత్తులు, కుంకుమ ఒత్తులు, మంగళకరమైన వస్తువులు, సుగంధభరితమైన పువ్వులు, ధూపం ఇవన్నీ కూడా అమ్మకు సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ చేయండి.